నమస్తే అందరికి. ఈ రోజైతే లాస్ట్ డే మనకు వర్నిలో. పొద్దున్నే పెద్ద సమస్య వచ్చి పడింది. ఎందుకంటే మన టెన్షన్ రూలర్ మళ్ళీ పోయింది ఇంకో సైడ్. దాన్ని సెట్ చేసినాక మన బ్లేడ్ అయితే విరిగిపోయాయి అనమాట. ఒక 2 బ్లేడ్లు అయితే కొట్టేసుకున్నాం. నెక్స్ట్ డే పొద్దున్నే మనం అయితే ఇంటికి వెళ్ళిపోయాం. నైట్ అయితే దీపావళి కాబట్టి మన వాళ్ళు అయితే దీపావళి సెలబ్రేషన్ అయితే మన బండి ముందు చేశారు. టపాకాయలు కాల్చేసి హ్యాపీ దీపావళి అందరికి. మనం చేసే వరకు చాలా మంది ఈజీ అనుకుంటారు, కానీ ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడే తెలుస్తుంది దీంట్లో ఎంత రిస్క్ ఉంటుందో అనేది. చూస్తున్నారుగా ఈ హార్వెస్టర్ అయితే బోల్తా పడింది. మనకి ఎలాంటి సమస్య ఎదురవుతుందో మనం ఎప్పుడు ఊహించుకోలేం కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు చాలా ధైర్యంగా ఉండాలి. అండ్ మనమైతే నెక్స్ట్ డే మన హార్వెస్టర్ ని కుర్తివాడ సైడ్ అయితే ఫీల్డ్ లోకి అయితే పెట్టేశాం అనమాట. పొద్దునే లేచి బండి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఈసారి పడిన వర్షానికి మంజీరా నది ఉప్పొంగిపోయి ఇక్కడ పొలాలన్నీ చాలా వరకు నాశనం అయిపోయాయి. ఈ రోజు అయితే మన బండికి 4 ఎకరాలు ఉంది. ఇది అయిపోయాక ఇంకో 2 ఎకరాలు అయితే పక్కనే ఉంటుంది. మన ఇంటిది ఒక రోజు కోయంగానే ఇక్కడైతే తీసుకొచ్చి పెట్టేశాం. నెక్స్ట్ డే అయితే మన శ్రీనాథ్ అల్లుడి కొత్త బండికి అయితే ఆయిల్ చేంజ్ చేయడానికి, HST oil change చేయడానికి అయితే పొద్దునే స్టార్ట్ చేసేసాం. మనమైతే దీంట్లో 20 లీటర్స్ ఆయిల్ అయితే వేసుకుంటాము. దీనికైతే 3 ఫిల్టర్ అయితే చేంజ్ చేయాలి. కొత్తగా బండి కొన్న వాళ్ళైతే మనకు 80 నుంచి 100 గంటల లోపు అయితే మనకు హార్వెస్టర్ ని ఆయిల్ చేంజ్ చేసుకుంటే మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. కొత్తగా తీసుకున్నాడు కాబట్టి ఈ రోజు అయితే ఆయిల్ చేంజ్ చేయడానికి engine oil, HST oil and gear oil కూడా చేంజ్ చేసేస్తున్నాం. 3 ఒకేసారి చేసుకుంటే మనకు మైలేజ్ కూడా చాలా కలిసి వస్తుంది. జాగ్రత్తగా వినండి. ఇప్పుడైతే నేను HST oil పైన ఉన్న మూతనైతే ఇప్పేస్తాను. తర్వాత అయితే ఫిల్టర్లు లోపల 2 ఫిల్టర్లు ఉంటాయి, దాన్ని అయితే చేంజ్ చేయాలి. ఇది చూస్తున్నారుగా, దీన్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. 10 నంబర్ పానతోనైతే ఇవన్నీ ఓపెన్ చేసేయాలి. HST కింద అయితే మనకు 14 నంబర్ నట్ ఒకటి ఉంటుంది, దాన్ని అయితే ఓపెన్ చేసేసి ఇప్పుడు మనోడు చేస్తున్నాడుగా అలా అయితే ఆయిల్ మొత్తం కింద ఒక బకెట్ లో అయితే నింపేయాలన్నమాట. కొత్త బండి కాబట్టి ఆయిల్ అయితే చాలా క్లీన్ గా క్లియర్ గా అయితే ఉన్నాయన్నమాట. మనకు బ్లేడ్ల పైన పూసుకోవడానికి అయితే చాలా అవసరం అవుతుంది. తర్వాత మేమైతే జాగ్రత్తగా మొబిల్ అనే ఆయిల్ ని తీసుకొని దాన్ని అయితే నీట్ గా మనము పైనుంచి అయితే వేసుకోవాలన్నమాట. మేమైతే ఆ మూత తీయకుండా పైన జాలి నుంచే వేసుకున్నాం, కానీ ఆ మూత తీస్తే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. తర్వాత అయితే దాన్ని టైట్ చేసేసాం. చాలా నీట్ గా అండ్ క్లియర్ గా అయితే టైట్ చేసేయాలన్నమాట. ఈ 10 నంబర్ నట్స్ ఇది కనబడుతుందిగా, ఇదే మనకు HST filter అన్నమాట. దీన్ని అయితే మనం ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసి ఫిల్టర్ కట్ తోని తర్వాత దాన్ని కొత్త ఫిల్టర్ అయితే దాంట్లో వేసేసి మనమైతే మళ్ళీ దాన్ని బిగించాలి. అదయ్యాక మేమైతే డీజిల్ ఫిల్టర్ అయితే చేంజ్ చేయాలనుకున్నాం. చూస్తున్నారుగా, ఇదే మనకు లెజెండర్గా అయితే కొత్తగా డీజిల్ ఫిల్టర్ అయితే ఇచ్చారనమాట. ఆయిల్ చేంజ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క ఫిల్టర్ అయితే చేంజ్ చేసుకుంటే మనకు మంచి మైలేజ్ అయితే వస్తుంది. తర్వాత అయితే మనం బండి స్టార్ట్ చేసి ఫీల్డ్కి అయితే పంపించేసి సబ్స్క్రైబ్ our channel.